మదనపల్లె సబ్ కలెక్టర్ దస్త్రాల దహనం కేసులో విచారణ వేగవంతం చేసినట్లు కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తెలిపారు. కలెక్టరేట్ ని సందర్శించిన ఆయన అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో కలిసి రికార్డులను పరిశీలించారు. కేసు అత్యంత సాంకేతికతతో విచారణ జరుగుతుందని చెప్పారు. కేసులో ఇప్పటి వరకు పలువురు అనుమానితులను విచారించి వారి ఇళ్లలో సోదాలు నిర్వహించి పలు దస్త్రాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అనుమానితుడిగా భావిస్తున్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు మాధవరెడ్డి నివాసంలో 500 దస్త్రాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
దీనిలో ఇప్పుడు వచ్చి 52 మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సి ఉంది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. సెల్ టవర్ డంప్స్ తీసుకున్నాం. 2000 పైగా సిడిఆర్స్ తెప్పించి వాటిని మనం శోధించడం జరిగింది. అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న లోకల్స్ ప్రజానీకం ఇచ్చిన దాని ప్రకారం, ఇచ్చిన వివరాల ప్రకారం, అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది అనుమానితుల యొక్క ఇళ్లలో సోదాలు కూడా చేసి కొన్ని విలువైన దానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధనకి ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది. వాటన్నిటిని క్రమ పద్ధతిలో క్రోడీకరించి తదుపరి మొత్తం దాని నిమిత్తం కూడా ఒక 8 కేసులు, వేరే కేసులు, కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది. ఈ యొక్క డాక్యుమెంట్లు వారి అధీనంలో ఉండకూడని ఈ యొక్క దస్త్రాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం 10-15 రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకా మనకు ఇంకో వారం 10 రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే మనం నిర్ధారణకు రాగలం. విచారణ అయితే అంటే ఇప్పుడు కొన్ని దస్త్రాలు ఏవైతే మనం ఈ హౌస్ రైట్స్లో వచ్చినాయో వాటికి చాలా టైం పట్టుద్ది. ఇంకా మేము ఇంకా హయ్యర్ ఏజెన్సీస్కి ఇవ్వాల్సి వస్తుంది. జిల్లా యంత్రాంగం వాళ్ళ యొక్క సామర్థ్యం సరిపోదు వాటిని శోధించడం. ఒక కేసు రిజిస్టర్ చేయడం నవాజ్ పాషా గారిని ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి సోదాల వరకు. ఇప్పుడు ఎన్న ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం ఇక్కడ సిఐడి వారికి అప్పచెప్పాలి.
Sir, investigation.